Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం మెండోర మండలంలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుండి కాకతీయ కాల్వ ద్వారా యాసంగి పంటకి సాగునీటిని ఎస్సారెస్పీ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో నీటి లభ్యత గురించి రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగిందన్నారు. వారం వారంకు జోన్ 1 కింద మేడిపల్లి వరకు, అనంతరం జోన్ 2 కింద మరో వారం కరీంనగర్ వరకు ఇవ్వడం జరుగుతుందన్నారు. 5 టీఎంసీలు ఎంఎంఆర్ కావాలని అడగడం జరిగిందని, నీటి లభ్యతను బట్టి నీటి విడుదల జరుగుతుందన్నారు. ప్యాకేజ్ 21 సరస్వతి కెనాల్, లక్ష్మీ కెనాల్కు అన్ని కాలువలకు రబీ పంటకు సరిపోయే నీరు ఉందన్నారు. ఈసారి నీటి నిల్వ గత ఏడాది కంటే తక్కువగా ఉందని, ఈ విషయాన్ని రైతులు గమనించి నీటిని వృధా చేయకుండా రైతులు సక్రమంగా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 1088.60 అడుగుల వరకు నీటి మట్టం చేరుకుంది. ప్రాజెక్టులో 78.342 టీఎంసీల వరకు నీరు నిల్వ ఉంది.
కాకతీయ కాలువ ద్వారా యాసంగి పంటకు నీరు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది మొన్న శివం కమిటీ మీటింగ్లో మా ఈఎన్సీ గారు, మా సిఈ గారు అందరి సమక్షంలో నీటి లభ్యత, మరి దానికి అనుగుణంగా మనం ఎప్పుడు విడుదల చేయాలి, దేనికి ఎంత ఇవ్వాలని చెప్పి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. స్టేట్ లెవెల్ కమిటీ లోపల మా ఈఎన్సీ గారు చెప్పిన ఆదేశాల ఈ రోజు నుంచి మరి 7 వెట్టింగ్స్ కాకతీయ కాలువకు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి దీనిలో కూడా ఈ 7 వెట్టింగ్స్లో కూడా వీక్లీ ఒక 1 వీక్ ఏమో మనకు జోన్ 1 కింద అంటే అప్ టు 68 కిలోమీటర్ మేడిపల్లి వరకు, దాని తర్వాత మళ్ళీ జోన్ 2కు రెండో వారము వదలడం జరుగుతుంది. అది అప్ టు కరీంనగర్ వరకు ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే జోన్ 1 ఇచ్చేటప్పుడు 3500 క్యూసెక్స్, మరి జోన్ 2 ఇచ్చేటప్పుడు 5500 క్యూసెక్స్ చొప్పున మరి ఈ పంటలకు నీరు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో 78 టీఎంసీ వాటర్ నిల్వ ఉంది. మరి దీనిలో నుంచి ఒక 5 టీఎంసీ కూడా మనకు ఎంఎంఆర్ కావాలని అడిగారు. మరి దాని నీటి లభ్యతను బట్టి మరి వాటి విడుదల చేయడం జరుగుతుంది. అట్లనే ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ 4 షోర్లో ఉన్న లిఫ్ట్లకు, కొత్తగా యూజ్ చేస్తున్న 21 కెనాల్కి, ప్యాకేజ్ 21కి, ప్లస్ సరస్వతి కెనాల్కి, లక్ష్మీ కెనాల్కి, అన్ని కాలువలకు కూడా ఈ రబీ పంటకు సరిపోయే నీళ్ళైతే ఉన్నది. దాని తర్వాత 6.5 టీఎంసీ కూడా మనకు డ్రింకింగ్ వాటర్ అని చెప్పి అలాట్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మరి 6.5 టీఎంసీ డ్రింకింగ్ వాటర్ ఉంచుకుంటూ ఈ రబీ పంటకు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అయితే రైతులకు విజ్ఞప్తి ఏంటంటే ఈసారి లాస్ట్ ఇయర్ కంటే కూడా 12 టీఎంసీ మనకు నీటి నిల్వ శ్రీరామ్ సాగర్పేటలో తక్కువ ఉంది. కాబట్టి నీరును రైతులు దానికి సక్రమంగా వాడుకొని, నీటి లభ్యత అనుసారంగా వాడుకొని పొదుపు చేసుకుంటూ మరి రబీ పంటకు పండించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.